ఇంగితము నెరిగి సద్గురు పుంగవుచే నరుడు భుక్తి ముక్తి క్రియలన్ సంగా సంగములెడలిన శృంగారమే వాని చేష్ట సూచేవారలకు వాడున్నట్లు తోచేవారలకు మంగళ సూత్రమే భంగి శృంగారము శృంగారవతికి అశృంగారవతికిట్లు చూసేవారలకు వాడున్నట్లు తోచేవారలకు.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగీంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ గుణతత్వ కందార్థ దరువులలో శిష్యుని లక్షణమునందు పదిహేనవ కందార్థాన్ని ఈరోజు ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో తాను నేను అనబడేటువంటి భ్రాంతిలో ఉండేటువంటి వారికి ఈ బోధ తెలియజేసినట్లయితే వారికి భ్రాంతి తొలగదు. కారణం వారు జ్ఞాన భ్రాంతి, అలానే వైరాగ్య భ్రాంతి, భక్తి, ఈ నదీ స్నానాలు, దేవమంత్ర పఠనాలు, ఇంకా ధ్యాన ప్రక్రియలు, యజ్ఞయాగాది క్రతువులు, ముక్తికాంత సంగమములు, ఇలాంటి వాటితో మమేకమైనటువంటి వారు ఒకవేళ బోధను కోరినప్పటికీ వారిని కరుణించి గురుదేవులు బోధించుట తగదు అని శిష్యునకు హెచ్చరిక చేశారు భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు. తదుపరి ఏమంటున్నారంటే, నాయన శిష్య, ఇంగితము నెరిగి సద్గురు పుంగవు చే నరుడు భుక్తి ముక్తి క్రియలన్ సంగా సంగములెడలిన శృంగారమే వాని చేష్ట చూచే వారలకు వాడున్నట్లు తోచేవారలకు. శిష్య, ఇక్కడ ఎలాంటిదంటే అహం రహితులైనటువంటి వారు మనలాగే ఉంటారు. వారు కూడా అన్ని కార్యక్రమములో పాలు పంచుకుంటూ ఉంటారు.
వారు మనలాగే ఉంటారు, ప్రత్యేకత ఏమీ ఉండదు, వేషభాషలందు వ్యత్యాసము లేదు. కావున చూసేందుకు ఎలా అనిపిస్తుందంటే అందరికీ వారు మనలాంటి వారే, వారు ఉన్నవారే, అంటే మూలము లేని గుర్తెరిగే శరీరం అయి ఉన్నవారే అనేటువంటి విధానం చూసేటువంటి వారికి ఉంటుంది. ఎందుకని వారి దృష్టి అలాంటిది. వారు ఎవరికి అశరీర గురుమూర్తులుగా దర్శ దర్శింపబడతారు అంటే అలాంటి వారైతేనే. అంతేగాని చూసేటువంటి వారికి వారు మామూలు వ్యక్తుల్లాగానే ఉంటారు, భ్రాంతితో మమేకమైనటువంటి వారిలాగానే అనిపిస్తారు. వారు మనలాంటి వారైనటువంటి భావన ఉంటుంది. ఎలా అంటే ఇక్కడ ఒక విషయం ఉంది శిష్య, ఇంగితము నెరిగి సద్గురు పొంగవుచే నరుడు భుక్తి ముక్తి క్రియలన్ సంగా సంగము లెడలినా. అంటే ఇక్కడ నరుడైనటువంటి వాడు తన జనన మరణ భ్రాంతి రహితం కోసం సద్గురు పుంగవుని దరిచేరాలి. సద్గురు శ్రేష్ఠుని, ఆ నిజ గురోత్తముని, నిజగురు మహారాజు దరిచేరాలి. అందరి దగ్గర చేరితే ఉపయోగం లేదు శిష్య. వారి యొక్క సామర్థ్యాలు చూపుతూ ఉంటారు మిగిలినటువంటి వారు. ఏ సామర్థ్యము లేనటువంటి బోధను అందివ్వటం సద్గురు పొంగవులకు మాత్రమే సాధ్యమవుతుంది. అలా నరుడు ఈ భక్తి అనబడేటువంటిది మనం గత కందార్థంలో చెప్పుకున్నాం. ఈ మూఢభక్తి విశ్వాసాలు ఉంటాయి చాలామందికి. ఇంకా ముముక్షత్వము అనబడేటువంటిది ఉంటుంది. ఇక వారు చేసేటువంటి క్రియలు కొన్ని ఉంటాయి. అలాంటి వాటిని అన్నిటినీ కూడా వాటితో సంగా సంగములెడలిన వాటితో కలయడు, కలయకుండా ఉండడు. ఎందుకని గురు గురు భక్తి ఉంటుంది, అంతేగాని మూఢభక్తి ఉండదు శిష్య. అలా సంగమం ఉంటుంది. అలానే మూలము లేని గుర్తిరిగే శరీరము ఏమీ లేదనే విడుపు ఉంటుంది, ముక్తి. అలానే తన దైనందినటువంటి కార్యక్రమములు ఏవైతే ఉన్నావో వాటిని లేకనే ఉన్నట్లుగా చేస్తూ ఉంటాడు. కావున తద్విధానంగా సంగమము ఉంటుంది, నిస్సంగము ఉంటుంది. అంటే అసంగం, కలయనటువంటి తనం. అలాంటి వారిని దర్శించినటువంటి వారికి శృంగారమే వాని చేష్ట. చూసేటువంటి వారికి అది శృంగారంగా ఉంటుందా? కారణం ఏంటి? ఇక్కడ తెలియవలసింది ఏంది? ఇంగితాన్ని ఎరగాలి.
అంటే మనకు ఉండబడేటువంటిది ఏది తెలుసుకోవాలని ఉన్నదో ఆ అభిప్రాయాన్ని మనం ఎరిగి ఉండాలి. మనం తెలుసుకోవలసిన విధానం మీద మనకు స్పష్టత ఉండాలి. అంటే ఇది ఘోరమైనటువంటిది ఈ సంసారము, ఈ భవము, ఈ భ్రాంతి అనేటువంటిది ఎరిగి ఉండాలి. ఎరిగినటువంటి వాడే సద్గురు దరి చేరతాడు, సద్గురు పుంగవుని దరి చేరతాడు. అలాంటి వాని చేస్తే మిగిలినటువంటి వారికి, చూసేవారులకు, అలా చూసేటువంటి వారికి అది ఎలా శృంగారంగా ఉంటుంది? అది గొప్పగా అనిపిస్తుందా? ఉండదు. వాడున్నట్లు తోస్తుంది వాళ్ళకి, కానీ వారు ఉన్నారా? లేరు. వారు వారు అశరీరులై ఉన్నారు. వారు శిష్య ప్రజ్ఞాన రహితులు, భ్రాంతి రహితులు. దీనికే చెప్తున్నారు కృష్ణప్రభు దేశికేంద్రులు వారు ఏమని? మంగాళ సూత్రమే భంగి శృంగారామో శృంగారవతికి ఎస్ శృంగారవతి కట్లు చూచే వారలకు. ఇక్కడ శృంగారవతి అంటే ఈ మంగళసూత్రము అనబడేటువంటిది హైందవ ధర్మంలో చాలా శ్రేష్టమైనటువంటిది. ఇది ఎవరికి? ఆ గృహలక్ష్మి అయినటువంటి ఇల్లాలకు ఇది చాలా వన్య. వన్య అంటే వారి యొక్క ప్రాణ సమానమైనటువంటిది అది మంగళసూత్రం అనబడేటువంటిది. అది శృంగారవతి అయినటువంటి ఈ వారకాంతలు ఉన్నారు కదా, నిరంతరం అలంకరణతోనే వారి యొక్క విధానాన్ని జరిపేటువంటి వారికి, ఆ అలాంటి వారికి అంటే వారి యొక్క వృత్తి వేశ్యా ప్రవృత్తితో ఉండబడేటువంటి వారికి అది ఒక ఆభరణమే, కానీ దాని యొక్క విలువ తెలియదు వారికి. మంగాళ సూత్రమే భంగి శృంగారామో శృంగారవతికి కాదు కదా, అశృంగారవతి కట్లు చూచేవారలకు. మామూలుగా తన యొక్క భర్తను దైవ సమానంగా భావించేటువంటి పుణ్య స్త్రీకి ఆ మంగళసూత్రం, ఆ పసుపు తాడైనా సరే అది చాలా వెలలేనటువంటిది, చాలా ఉన్నతమైనటువంటిది. తద్విధానంగా గురుదరి చేరి గురువు యొక్క సూత్రాన్ని తెలిసినటువంటి వారు, వారికేమీ ఈ శృంగారపు చేష్టల అవసరం లేదు. పదుగురు చూసేందుకు వారికి అవసరమే లేదు. చూచే వారల గురించి వారు ఏనాడు పట్టించుకోరు. ఉన్నట్లు తొయ్యను తొయ్యరు వారికి వారుగా.
కాబట్టి వారు ఎప్పుడూ లేనటువంటి వారు. ఈ శృంగారవతికైతే అది ఉన్నా లేకపోయినా ఒకే తీరు వాళ్ళు. కారణం ఏమిటి? వారికి దాని యొక్క విలువ తెలియదు, గురు సూత్రము తెలియదు వారికి, ఆ గురు సంజ్ఞ తెలియదు. కాబట్టి అలాంటి వారు మిగిలినటువంటి చూసేవారు ఎలా అనుకుంటారు? శృంగారవతి అయి అలంకరించుకోబడి ఉండబడేటువంటి స్త్రీని ఘనంగా చూస్తారు వాళ్ళు. కానీ శృంగారం లేకుండా తన యొక్క జీవన విధానం ఎలాంటిదో అలా చరించేటువంటి వారు, అలాంటి అశరీరులు వారిని గుర్తెరగలేరు శిష్య. ఇక్కడ నరుడైనటువంటి వాడు సద్గురు పొంగవుచే ఈ భక్తి ముక్తి మరియు క్రియలను విషయాన్ని గ్రహించి, ఆ విషయాన్ని ఎరిగి, అభిప్రాయాన్ని ఎరిగి ఎవరైతే సంగమును కానీ అసంగమును కానీ విడిస్తాడో అలాంటి వారికి, అలాంటి వారిని చూసేటువంటి వారు వారు ఉన్నట్లే తోస్తుంది వాళ్ళకి. వాళ్ళ యొక్క చేష్ట అంటే ఆ శరీరుల యొక్క చేష్ట వారికి చూసేందుకు ఇష్ట పుట్టదు. కానీ ఈ శృంగారవతి అయినటువంటి వారెవరైతే ఉన్నారో వారిని చూస్తే, అంటే ఈ ఎరుక చేష్టలకు మరగిరి మరిగి చూసేటువంటి వారికి అదే కనిపిస్తుంది, అదే అదే సత్యమై ఉంటుంది. కానీ ఇక్కడ అలాంటివి లేనటువంటి అహం రహితులైనటువంటి వారు అలా వారు వారిని గుర్తెరగలేరు అని మనకు కృష్ణప్రభు దేశికేంద్ర వారు చక్కగా ఈ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.